నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ నో హంగ్రీ child founder మరియు మేనేజింగ్ డైరెక్టర్ మహమ్మద్ ఖలీల్ ఉల్లా కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 21వ వార్డ్ బీడీ కాలనీలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం, నిరుపేద అనాథ పిల్లలకు 2 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల పిల్లలకు పోషకాహార లోపాన్ని నివారించడానికి న్యూట్రిషన్ రొటీన్ మరియు మిల్లెట్స్ ఆహారం ఇవ్వడం జరుగుతుందని, గత 6 నెలలు పూర్తి అయిన సందర్భంగా విద్యార్థులకు అన్నం ప్లేట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి తహసీల్దార్ జనార్దన్, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి కేక్ కట్ చేసి 68 మంది చిన్న పిల్లలకు అన్నం ప్లేట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ సంతోష్, న్యాయవాది అన్సర్ అలీ, మొహమ్మద్ ఖలీం, అంగన్వాడీ టీచర్స్, బీడీ కాలనీ ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
వెళ్ళొద్దు, స్కూల్కి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్ళాలి. వెళ్తారా అన్న? మీకు చెప్పేది ఒకటే, మనకు పిల్లల్ని కంపల్సరీ 18 సంవత్సరాల పిల్లల్ని చదివించాలి. ఇంకొకటి మనకు చట్టాలు ఉంటాయి. హాస్టల్ వెళ్తామంటే ఎండాకాలం ఉంటుంది, కానీ సార్ చెప్తే సార్ మాత్రం బస్సులో ఉంటాడు.
సమస్యలు ఉంటాయి. వైవాహిక జీవితం కానివ్వండి, లేదా కొన్నిసార్లు మీ పైన తప్పుడు కేసులు పెట్టినవి కానివ్వండి, మీ ఆస్తికి సంబంధించిన కేసులు కానీ, ఎటువంటి కేసులైనా సరే మీరు ఖలీల్ గారి దగ్గర కాంటాక్ట్ కండి. ఖలీల్ గారు నన్ను పిలిపిస్తారు లేదా నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేను మీకు అన్ని విధాలుగా మీకు ఫ్రీగా లీగల్ అడ్వైస్ కానీ మీ కేసులు ఏమైనా ఉన్నా కానీ తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను.
వినండి, అందరూ వినాలా? సో ఇక్కడ మనము మే నెలలో 8వ తారీఖు తర్వాత స్టార్ట్ చేసాం మనం ఇక్కడ ఈ అన్నం తినిపించే ప్రోగ్రామ్. ఫస్ట్ ఒక వారం రోజులు ఇక్కడ సర్వే చేసి అందరి మేలు అవి రాసుకుని దాని తర్వాత మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే పోషకాహార లోపాన్ని తగ్గించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విద్య గురించి ఎక్కువ అవగాహన లేదు. చదువుకుంటే ఏం చేస్తాము అన్నట్టుగా ఉంది. అందరూ ఏంటంటే పైసలు పనులకు పోతే పైసలు వస్తాయని అందరూ పనులకే పోతుంది, కానీ విద్య పైన ఎవరు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఈ రెండు విషయాలను మనం ఇంప్లిమెంట్ చేయాలని ఉద్దేశంతో మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో మనం ఓన్లీ ఇక్కడ ఏంటంటే అన్నం తినిపేయడమే కాకుండా వీళ్ళకు చదువు పైన కూడా మనం ఆసక్తి కల్పించాలి. అది మెయిన్ ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా వీళ్ళ రక్షణ ఇంపార్టెంట్, పిల్లల రక్షణ, మహిళల రక్షణ చాలా ఇంపార్టెంట్. సో దానిపైన కూడా మనం చాలా పనిచేస్తున్నాము. మనం ఏంటంటే Sakhi team, she team, child protection committee వాళ్ళతో అందరితో కలిసి పనిచేస్తున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరికి మాతో వచ్చి కలవచ్చు. ఇంతే కాకుండా మేము గత 12 సంవత్సరాలుగా సమాజ సేవకు అంకితమై ఉన్నాము. ఈ దీంట్లో 2 సంవత్సరాలుగా మనం ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పటివరకు ఎవరితో ఫండ్ రైజ్ చేయడం జరగలేదు. ఓన్లీ ఇది మన సొంత డబ్బులతో, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ వారి సహకారంతో ఇది ఇప్పటివరకు నడుస్తుంది. మనం ఓన్లీ ఇక్కడ అన్నం తినిపించడమే కాకుండా ఊర్లో ఎండాకాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం, వేసవి కాలంలో ఏర్పాటు చేస్తాం చలివేంద్రాలు, చలికాలంలో దుప్పట్ల పంపిణీ చేస్తాము. అంతేకాకుండా పేద నిరుపేద వాళ్ళు ఉంటారు కదా, మహిళలు, ఒంటరి మహిళలకు మంత్లీ రేషన్ ఇస్తాం. ఇంకా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులని పట్టించుకోకుండా వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి ముసలి వాళ్ళు, చాలా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు ఆర్థిక సాయం కూడా అందజేస్తాము. ఇంతేకాకుండా ఎవరికైనా వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అత్త దగ్గర ఉంటాయి కదా, లొల్లిలు ఉంటాయి కదా, అత్త దగ్గర కోడలకు, కోడల దగ్గర అత్తలకు, ఇలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఏం చేస్తాం, వాళ్ళకు లీగల్ సపోర్ట్ అందిస్తాం. మన దగ్గర లాయర్ గారు ఉన్నారు, అలా చాలా మంది మన దగ్గర లాయర్స్ ఉన్నారు. వాళ్ళందరితో ఏంటంటే మనము వాళ్ళకు ఎలాంటి లీగల్ అడ్వైస్ కావాలి మనము వాళ్ళకి అందజేస్తాము. దీనిపైన ఇంకా మాట్లాడడానికి
ముట్టినా కానీ వైరల్ చేయడం కానీ చేస్తే పోక్సో అనే ఒక చట్టం ఉంది. ఈ చట్టం పేరు ఏంటంటే బాల బాలికలపై లైంగిక వేధింపుల నిర్మూలన చట్టం, పోక్సో చట్టం ఉంటది. ఈ పవర్ఫుల్ చట్టం అన్ని చట్టాల కంటే పవర్ఫుల్. బెయిల్ రాదు ఇది, దీనికి బెయిల్ కూడా రాదు కేసు అయితే. అతను చెప్పింది నిజమే, అతను చెప్పింది నిజమే. సో ఎవరిని కూడా మనం వేధించకూడదు.
కొనియండి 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 కొనియండి.
సైలెన్స్ ఉన్నా ఎవరిని కూడా పిల్లల్ని వేధించకూడదు, అసభ్యకరంగా మెసేజ్ పెట్టకూడదు, ఫోన్లో అసభ్యంగా మాట్లాడొద్దు మహిళలతో కానీ పిల్లలతో కానీ.
ఏ ఇష్టం ఉన్నోడు వీడు ఉన్నోడికి కావాలి. మరి 6 బైకులు వచ్చింది, 6 బైకులు ఏం ఆయన చేస్తారు?
ఇంకా పిల్లలతో పెట్టుకుంటే ఇంకా డేంజర్. మనం ఏమనుకుంటాం, ఎవరు చెప్పర్లే మనతో మాట్లాడుతుందని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనద్దు.
2 లక్షల బండి టైర్లు ట్యూబులు అన్ని వీడి వీడు ఇంకొకడు
సో పిల్లల్ని ముట్టొద్దు, వాళ్ళని అంటే అంటే వేరే వాళ్ళ జేబులు వేయడం కానీ అలాంటివి చేస్తే ఈ కేసు పెట్టడం జరుగుతుందండి. ఈ కేసు కింద బుక్ అయితే బెయిల్ రాదు. అర్థమవుతుందా? మన చుట్టూ ఉన్న పిల్లల్ని మనం గమనిస్తుండాలి. ఎవరైనా ఇప్పుడు చూస్తుంటాం మనం, మొన్న ఏంటంటే నిన్నాక మొన్న ఇక్కడ బీపేట మండలి బీపేటలో 16 సంవత్సరాల అమ్మాయిని కళ్ళు తాగి వచ్చింది తండ్రి. 16 సంవత్సరాల అమ్మాయి పైన కన్న తండ్రి చేసింది. సో అలాంటి పరిస్థితి మన సమాజం రావద్దు. మనం ఇక్కడ మనం ఏంటి, మనం మంచి వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి అక్కడ ఎవరు వచ్చి ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు. సో మనం వాళ్ళు దొంగతనాలు చేసేది తెలియదు, ఎలాంటి వాళ్ళు చేసేది తెలియదు. మన ఇక్కడ పిల్లల్ని నెమ్మది తీసుకోవడం మనం. సో మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, అది మన బాధ్యత. మన పిల్లలతో పాటు మన చుట్టూ ఉన్న పిల్లల్ని కూడా మనం చూసుకోవాలి. ఏంటి కొందరు ఏం చేస్తారంటే తల్లి కూడా ఆ అమ్మాయి ఆ తల్లి ఏం చేసింది, పోలీసులు కంప్లైంట్ కొందరు పరువు పోతుందని బయటకు చెప్పుకోరు. చెప్పాలి, అది ఏం తప్పు కాదు. అలాంటి వాళ్ళకు శిక్ష పడాలి, అవునా కాదా? మీరు
మంచిగా. అటు అమ్మాయిలు తర్వాత అమ్మాయి ఇట్రా.